నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ప్రస్తుత రబీ సీజన్ కోసం నవంబర్ ఇరవై ఐదు నాటికి గుజరాత్లో ధనియాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే యాభై ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు హెక్టార్ల నుండి తగ్గి పదిహేను వేల తొమ్మిది వందల పదిహేను హెక్టార్లకు పరిమితమైంది. ఇటీవలి కాలం వరకు ఉష్ణోగ్రతలు ప్రజ్వరిల్లినందున ధనియాల సేద్యం ప్రభావితమైందని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. అయితే ప్రస్తుతం వాతావరణం సానుకూలంగా పరిణమిస్తున్నందున సేద్యం ప్రక్రియ కొనసాగుతున్నది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ లాంటి మరికొన్ని ఉత్పాదక రాష్ట్రాలలో రాబడులు పోటెత్తినందున ఎన్సిడిఎక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా ఏడు వేల తొమ్మిది వందల పదహారుతో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి నూట పదహారు తగ్గి ఏడు వేల ఎనిమిది వందలు, జనవరి వాయిదా డెబ్బై ఆరు క్షీణించి ఏడు వేల ఎనిమిది వందల యాభై, ఏప్రిల్ ముప్పై ఆరు నష్టంతో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నాలుగు వద్ద ముగిసింది. రాజస్థాన్లోని రామ్జ్మండిలో గత వారం పదిహేను నుండి పదహారు వేల బస్తాల సరుకు రాబడిపై బాదామీ ధనియాలు ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేలు, ఈగల్ ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, కోటాలో మూడు వేలు బస్తాలు, బారంలో రెండు వేలు బస్తాలు రాబడిపై బాదామి ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, ఈగల్ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు మరియు బాదామి నలభై కిలోలు లారీ బిల్టి మూడు వేల నాలుగు వందల యాభై, ఈగల్ మూడు వేల ఐదు వందల యాభై, స్కూటర్ రకం మూడు వేల ఏడు వందల యాభై, ధనియాల పప్పు బాదామి రకం ఏడు వేల రెండు వందలు, ఈగల్ ఏడు వేల ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గునా మార్కెట్లో ఐదు నుండి ఆరు వేల బస్తాలు, కుంభరాజ్లో ఎనిమిది నుండి పదివేల బస్తాలు, నీమచ్లో పది నుండి పన్నెండు వేల బస్తాలు, బినాంగంజ్లో నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాలు, మందసోర్లో వెయ్యి బస్తాల రాబడిపై బాదామి ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, ఈగల్ ఏడు వేలు నుండి ఏడు వేల నాలుగు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేలు, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని గోండల్ మార్కెట్లో ఇరవై నుండి ఇరవై రెండు వేల బస్తాల సరుకు రాబడిపై ఈగల్ ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేలు, ఈగల్ ఏడు వేల ఒక వంద నుండి ఏడు వేల రెండు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, రాజ్కోట్లో ఐదు నుండి ఆరు వేలు, జునాగఢ్లో తొమ్మిది నుండి పదివేల బస్తాలు మరియు ఇతర మార్కెట్లలో పది నుండి పన్నెండు వేల బస్తాల రాకపై బాదామి ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు నుండి ఆరు వేల ఏడు వందల యాభై, ఈగల్ ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు నుండి ఏడు వేలు, ఈగల్ ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల రెండు వందల యాభై, స్కూటర్ ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు నుండి ఏడు వేల ఏడు వందల యాభై, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు మరియు ఆంధ్రలోని ఒంగోలులో బాదామి మూడు వేల ఆరు వందలు, ఈగల్ మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు, స్కూటర్ రకం మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు, ఏసీ సరుకు మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్రతి నలభై కిలోల ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.